తర్వాత ఏ వేదంబు పఠించెలూత భుజగంబే శాస్త్రములు చూచే తానే విద్యాభ్యసనమునర్చింగని చెంచే మంత్రమోయించే బోధావిర్భవ నిదానములు చదువులయ్యా కావు మీ పాద సంసేవా శక్తియే కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వరాన్ని. ఏ వేదాలు చదువుకోలేనటువంటి జంతువులు, సాలీడు, సర్పము, ఏనుగు, ఒక చెంచువాడు స్వర్గం పోయాడంట. ఎలా? నిష్కల్మషమైనటువంటి హృదయం, నిష్కల్మషమైనటువంటి పూజా కార్యక్రమాలు. మరి మనం పంచభక్ష పరమాన్నాలు భుజించి ఏది మంచో అదే చేయాలనే ఆలోచన కలిగినటువంటి మనిషి ఎందుకు చేరలేకపోతున్నాడు? పశుపక్షాదులు స్వర్గానికి వెళ్తే మనిషి ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు అనేటటువంటి ఒక ఆలోచన. ఏం కావాలి? ఏమొద్దా? పో దిగిపో మరి. కాంతల్ పుత్రులు తనవు నిక్కం మనసు మోహర్ణవ భ్రాంతించింది చెరించు గాని పరమార్థం పైన నీయందు తాను చింతాకంతై చింత నిల్పడు కదా శ్రీకాళహస్తీశ్వర. పెళ్లి కోసం భగవంతుని ప్రార్థిస్తాం, మంచి భార్య కోసం భగవంతుని ప్రార్థిస్తాం, మంచి సంతానం కోసం భగవంతుని ప్రార్థిస్తాం, మంచి సంపద కోసం భగవంతుని ప్రార్థిస్తాం. ప్రార్థన వల్ల అన్ని సమకూర్చుకుంటామట కానీ నిజమైనటువంటి భక్తి భగవంతునిపై ఉండదట. చింతాకంతయు చింత నిల్పడు కదా శ్రీకాళహస్తీశ్వర. ఒక గురువు భక్తి మార్గంలో నడిపించే గురువులు ఉంటారు. నేను అనుకుంటాను ఈ వేదిక మీద కూర్చున్నటువంటి గురువులు ఎవ్వరు నాస్తికులు కాదు. పక్క పక్కనే రూమ్ తీసుకొని ఒక నాలుగు సంవత్సరాలు గడిపాం రాజేశ్వర్ సార్ నేను. ఆయన ఒక బ్రాహ్మణ పంతులు కంటే పర్ఫెక్ట్గా మరి శ్లోకాలు పఠిస్తూ ఆరాధన చేస్తాడు. తర్వాత విశ్వనాథం సార్ తీర్థయాత్రలు అవన్నీ ఏడుపాయలకు ఎన్నోసార్లు వస్తారు. అంటే వీళ్ళు భక్తి కలిగినటువంటి వాళ్ళు విద్యార్థి లోకాన్ని భక్తిలో నడిపిస్తారు. భక్తిలో నడవడం తప్పులే కాదు కదా. ఒకవేళ భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి ఒక భయం కనుక ఉంటే విచ్చలవిడితనానికి మనం దూరంగా ఉంటాం. తర్వాత కొందరు విప్లవ గురువులు ఉంటారు. శ్రామికుడి యొక్క శ్రమ ఇది. ఒక శ్రామికుడు ఎండలో పనిచేస్తాడు, వానలో పనిచేస్తాడు, చలిలో పనిచేస్తాడు. శ్రీశ్రీ ఒక శ్రామికుణ్ణి గబ్బిలంతో పోల్చాడు. గబ్బిలం తెలుసు కదా, చెట్టుకు తలగింతులుగా వేలాడుతుంది, మూడు కాలాల పాటు అది అక్కడనే అలా ఆ రీతిలోనే ఉంటుంది. శ్రామికుడు ఉడాలనే ఉంటాడు. ఇది ఒక విప్లవకారుడి ఉద్దేశంలో శ్రామికుడు ఎందుకు పని చేయాలి, యజమాని ఎందుకు ఛత్రి పట్టుకొని నిలబడాలి అనేటటువంటి ఆలోచన. తర్వాత చంద్రగాల్పులు, వాన మబ్బులు, మంచు సోనలు భూమి మీద భుగ్నమైతాయి. నింగి నుండి తొంగి చూసే రంగు రంగుల చుక్కలన్నీ రాలినెత్తురు కక్కుకుంటూ పేలిపోతాయి. నక్సలైట్లు బాంబులు వేస్తారు, బాంబు సంస్కృతి. ఒకడు బలిసినోడు అన్యాయం చేస్తుంటే అది చూడలేక ఒక బాంబు సంస్కృతి. అన్నపు రాసులు ఒక చోట, ఆకలి మంటలు ఒక చోట, అనుభవం ఒక చోట, అధికారం ఒక చోట. మరి అనుభవం ఉంటుంది, అధికారం ఉండదు. అధికారం ఉంటుంది, అనుభవం ఉండదు. ఆకలి ఉంటుంది, అన్నం ఉండదు. అన్నం ఉన్న చోట ఆకలి వేయదు. ఏది తిన్నా చచ్చిపోతామని చెప్తారు డాక్టర్. కరెక్ట్ అన్నం తింటే కరెక్ట్గా మేము భుజ ఇప్పుడు మేమే ముగ్గురు నలుగురు స్టేజ్ మీద ఉన్నాం కదా, కరెక్ట్గా మీరు తిన్నట్టు తింటే ఓ రెండు సంవత్సరాల్లో చచ్చిపోతాం. అంటే అన్నమే ఒక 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 సమయంలో విషయం అవుతుంది. అన్నం ఉన్న చోట తినేవాడు ఉండడు, తినేవాడు ఉన్న చోట అన్నం ఉండదు. తర్వాత.